అనగనగా ఒక అడవిలో రాజు అనే వ్యక్తి ఉండేవాడు. అతను మంచి మనసు కలిగిన వ్యక్తి. ఎవరైనా కష్టాల్లో ఉన్నారంటే సహాయం చేయడానికి ముందుండేవాడు. ఒకరోజు రాజు అడవిలో తిరుగుతుండగా ఒక కోతి నీటిలో పడిపోయి జాలంలో చిక్కుకుని ఇబ్బంది పడుతోంది. దాన్ని చూసిన రాజు వెంటనే నీళ్లలోకి దూకి ఆ కోతిని జాలం నుండి బయటకు తీసి కాపాడాడు. ఈ ఘటన కోతికి ఒక గొప్ప బుద్ధి చెప్పింది. రాజు తనకు సహాయం చేసినట్లు తాను కూడా ఇతరులకు కష్టం వచ్చినప్పుడు సహాయం చేయాలి అని నిర్ణయించుకుంది. కొన్ని రోజుల తరువాత అదే కోతి ఒక సరస్సు దగ్గరకు వెళ్ళింది. అక్కడ ఒక చేప ఆనందంగా నీటిలో ఈదుతూ ఉంది. అయితే కోతి తను అనుకున్న విధంగా ఆ చేప నీటిలో ఇబ్బంది పడుతోందని భావించింది. అయ్యో, ఈ చేప నీటిలో మునిగిపోతోంది, దీనికి కాపాడాలి అని అనుకుంది. వెంటనే ఆ చేపను నీటిలోంచి తీసుకుని ఒక రాయిమీద ఉంచేసింది. దాన్ని గమనించిన రాజు కోతి చేసిన పనిని చూసి నవ్వుకున్నాడు. అతను కోతిని చూసి ఇలా అన్నాడు, నీవు మంచి మనసుతో సహాయం చేయాలని అనుకున్నావు. కాని నీ ఆలోచన సరైనదైనా ఇది ఆ చేపకు మంచిది కాదు. చేపలకు నీరే జీవనం. నీటిలోనే ఉంటే అవి సుఖంగా ఉంటాయి. ఇది విన్న కోతి తాను చేసిన పొరపాటును గ్రహించింది. అప్పటినుంచి ఎవరికి సహాయం చేయాలనుకుంటే ముందు వారి పరిస్థితిని అర్థం చేసుకోవాలి అనే పాఠాన్ని నేర్చుకుంది. నీతి: ఇతరులకు సహాయం చేయాలనుకునే ముందు వారి అవసరాలను సరిగ్గా అర్థం చేసుకోవాలి. మనకు మంచిగా అనిపించిన ప్రతిదీ వాళ్లకు అనుకూలంగా ఉండకపోవచ్చు.